Devara cinema అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోంది. NTR అన్న హీరోగా చేస్తున్న devara సినిమాను పక్కా బ్లాక్ బస్టర్ అయ్యే రేంజ్ లో koratala శివ తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే devara సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత భారీ రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమని తెలుస్తోంది. devara సినిమా ఇప్పటికే సెన్సార్ పనులు పూర్తి చేసుకోగా ఈ సినిమా సెన్సార్ బోర్డు నుండి యూబైఏ సర్టిఫికేట్ సొంతం చేసుకుంది. devara సినిమా రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నిడివి ఉండబోతోంది. సెన్సార్ బోర్డు నుండి devara సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. సినిమా పక్కా బ్లాక్ బస్టర్ అంటున్నారు. devara సినిమా సరికొత్త రికార్డులు సెట్ చేయడం ఖాయమని అంటున్నారు. NTR అన్న హీరోగా చేస్తున్న devara సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. సినిమా రిలీజ్ కి ముందే devara రికార్డుల మొత్తం మోగిస్తోంది. ఇప్పటికే devara సినిమా నుండి రిలీజ్ అయిన మూడు సాంగ్స్ మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకోగా ఇప్పుడు devara సినిమా నుండి నాలుగవ సాంగ్ కూడా రిలీజ్ కు సిద్ధమవుతోంది. devara సినిమా నుండి ఆయుధ పూజ సాంగ్ సెప్టెంబర్ పంతొమ్మిదిన ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు రిలీజ్ కానుంది. devara సినిమా నుండి ఆయుధ పూజ సాంగ్ అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. Man of masses junior N T R most awaited movie Devara వచ్చే వారం వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ సినిమాతో తారక్ బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని అభిమానులు ధీమాగా ఉన్నారు. ఇక ఈ సినిమా కంటెంట్ పై చిత్ర యూనిట్ కూడా పూర్తి కాన్ఫిడెన్స్ గా ఉన్నారు. devara సినిమా రిలీజ్ కి ముందే రికార్డులు క్రియేట్ చేస్తూ దూసుకుపోతోంది. ఈ సినిమాపై ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర భారీ క్రేజ్ నెలకొనడంతో ప్రీ సేల్స్ టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. అమెరికాతో పాటు ఆస్ట్రేలియాలోనూ ఈ సినిమా దూకుడు కనిపిస్తోంది. ఆస్ట్రేలియాలో ఏకంగా ఈ సినిమా లక్ష యాభై వేల డాలర్లను కేవలం ప్రీసేల్స్ పరంగా వసూలు చేసింది. రాబోయే రోజుల్లో devara సినిమా ఇంకా ఎన్ని వండర్స్ క్రియేట్ చేస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక devara సినిమా అమెరికాలో ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల డాలర్లు వసూలు చేసింది. NTR అన్న హీరోగా చేస్తున్న ఈ సినిమాలో jahnavi kapoor హీరోయిన్ గా చేస్తుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ గా కనిపించనున్నారు. devara సినిమాకు anurudh సంగీతం అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. NTR అన్న హీరోగా చేస్తున్న devara సినిమా ఎలా ఉండబోతోందని మీరనుకుంటున్నారు? కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.